ఇప్పుడు Sports roundup. ఇంగ్లాండ్తో వైజాగ్లో జరిగిన టెస్ట్ మ్యాచ్లో టీమిండియా నూట ఆరు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. సిరీస్ను ఒకటి ఒకటితో సమం చేసింది. భారత బౌలర్లు చెలరేగడంతో టీమిండియా మరో రోజు మిగిలి ఉండగానే గెలుపు జెండా ఎగరవేసింది. ఈ మ్యాచ్లో తొమ్మిది వికెట్లతో జస్ప్రీత్ బుమ్రా ఇంగ్లాండ్ పతనాన్ని శాసించాడు. తొలి ఇన్నింగ్స్లో ఆరు వికెట్లు పడగొట్టిన బుమ్రా రెండో ఇన్నింగ్స్లో మూడు వికెట్లు తీసి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. Team India young batter Yashasvi Jaiswal అంతర్జాతీయ కెరీర్లో తొలి డబుల్ సెంచరీ సాధించాడు. విశాఖపట్నం వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన టెస్టులో ఓవర్ నైట్ స్కోర్ నూట డెబ్బై తొమ్మిదితో రెండో రోజు ఆట ప్రారంభించిన జైస్వాల్ రెండు వందల మార్కు అందుకున్నాడు. దీంతో టెస్టుల్లో డబుల్ సెంచరీ సాధించిన టీమిండియా ప్లేయర్లలో అతిపిన్న వయస్కుడిగా జైస్వాల్ రికార్డు కొట్టాడు. రెండుసార్లు ప్రపంచ ఛాంపియన్గా విజయం సాధించిన తెలంగాణ స్టార్ బాక్సర్ నిఖత్ జరీన్ స్ట్రాంజా స్మారక అంతర్జాతీయ బాక్సింగ్ టోర్నీలో సెమీఫైనల్లోకి దూసుకెళ్లింది. మహిళల యాభై కేజీల క్వార్టర్ ఫైనల్లో ఫ్రాన్స్పై గెలిచి కాంస్య పతకాన్ని ఖాయం చేసుకుంది. మరోవైపు అరవై ఆరు కేజీల క్వార్టర్స్లో అరుంధతి ఐదు సున్నాతో సెర్బియాకు చెందిన మిలనాపై గెలుపొందింది. అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ ఫైనల్లో డిఫెండింగ్ ఛాంపియన్ భారత్తో పోరుకు ఆస్ట్రేలియా సిద్ధమైంది. ఉత్కంఠగా జరిగిన రెండో సెమీఫైనల్లో ఆస్ట్రేలియా వికెట్ తేడాతో పాకిస్తాన్ ఓడించింది. మొదట పాకిస్తాన్ పేసర్ టామ్ స్టాకర్ ధాటికి నలభై ఎనిమిది పాయింట్ ఐదు ఓవర్లో నూట డెబ్బై తొమ్మిది పరుగులకు ఆలౌట్ అయింది. లక్ష్య ఛేదనలో నలభై తొమ్మిది పాయింట్ ఒక ఓవర్లో తొమ్మిది వికెట్లకు నూట ఎనభై ఒక్క పరుగులు చేసిన ఆస్ట్రేలియా విజయం అందుకుంది. ఆదివారం సౌత్ ఆఫ్రికా వేదికగా భారత్ ఆసీస్ మధ్య టైటిల్ ఫైట్ జరగనుంది. మరో ఐదు నెలల్లో ప్రతిష్టాత్మక ఒలింపిక్స్ ఆరంభం కానున్నాయి. ప్యారిస్ వేదికగా పదిహేడు రోజుల పాటు జరిగే ఈ మెగా ఈవెంట్లో విజేతలకు ప్రదానం చేసే పతకాలు ఎన్నడూ మర్చిపోలేని విధంగా రూపొందించారు. ఫ్రాన్స్ దేశ చరిత్రాత్మక కట్టడమైన ఈఫిల్ టవర్ నుంచి తీసిన ఇనుమును ఈ పతకాల తయారీలో వాడటం విశేషం. ప్రతి పతకానికి షడ్భుజాకారంలో పద్దెనిమిది గ్రాముల ఇనుము అద్దారు. దీనిపైనే ప్యారిస్ రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్ స్లోగన్ కూడా ఉంచారు. జమ్మూ కాశ్మీర్లోని లద్దాఖ్ వేదికగా జరిగిన నాలుగవ ఖేలో ఇండియా వింటర్ గేమ్స్లో తెలంగాణ క్రీడాకారులు సత్తా చాటారు. బాలికల అండర్ సెవెంటీన్ ఐస్ స్కేటింగ్ మూడు వందల మీటర్లు, ఐదు వందల మీటర్ల విభాగాల్లో నయనశ్రీ తాళ్లూరి రెండు స్వర్ణ పతకాలతో మెరిసింది. మరోవైపు బాలుర ఐదు వందల మీటర్ల ఐస్ స్కేటింగ్ కేటగిరీలో ప్రణవ్ మాధవ్ స్వర్ణంతో పాటు రజతం సొంతం చేసుకున్నాడు.